హల్లెలూయా. నీ జీవితం ఏ విషయంలో పాడైపోయిందో పాడైపోయిన అన్ని విషయాల్లో బాగు చేయగలవాడు. హల్లెలూయా. ఈరోజు నీవు మానసికంగా నువ్వెంతగానో ఆలోచనలు చేస్తున్నావు, నేను ఎప్పుడు బాగుపడతాను, ఎప్పుడు మంచిగా అవుతాను అని చెప్పేసి అనుకుంటున్నావు. యేసుక్రీస్తు నిన్ను సంపూర్ణంగా బాగు చేసే దేవుడు. నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని, ఆ సమస్తాన్ని బాగు చేసే దేవుడు. హల్లెలూయా. వీళ్ళకి జస్ట్ చెవిటిని లేక చెవిటితనాన్ని బాగు చేశాడు, మూగతనాన్ని బాగు చేశాడు. జస్ట్ ఆ రెండే బాగు చేశాడు, కానీ వారి జీవితం అంతా బాగైపోయింది. హల్లెలూయా. ఈ రోజున నీ ప్రభువు నిన్ను సంపూర్ణంగా బాగు చేయడానికి వచ్చిన దేవుడు ఆయన. నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని, సమస్తాన్ని బాగు చేసేవాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కాబట్టి ఈరోజు బాగు చేయలేదంటూ ఏదైనా ఉందా? మరి ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? దేవుడు అంటున్నాడు, భయపడకుము, దిగులు పడకుము, జడియకుము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్ని చెప్తుంటే మన పని మనదే, మన ఇష్టం మనదే, మన రాజ్యం మనదే. నీ రాజ్యం నువ్వు చేసుకుంటావు అంటే నీకే నష్టం, ఎవరికి నష్టం? నేను అంటాను, ఈరోజు నా ప్రభు సన్నిధిలో ఇప్పుడే దీవించబడాలి నువ్వు. హల్లెలూయా. నీ జీవితంలో ఉన్న బంధకాల నుంచి విడుదల పొందాలి నువ్వు. నీ బలహీనతల నుంచి విడుదల పొందాలి. వాక్యంలో రాయబడింది, చెరలోనున్న వారికి విడుదలనివ్వడానికి వచ్చాడు ఆయన. నలిగిపోతున్న వారి హృదయాల్ని దృఢపరచడానికి వచ్చాడు ఆయన. Praise the lord. హల్లెలూయా. బంధకాల నుంచి విడిపించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి ఈ రోజున నీ జీవితంలో ఏ బంధకాలు ఉండడానికి వీల్లేదు. ఆమేన్. హల్లెలూయా. నువ్వెంత విడుదల పొందాలో అంత పొందు దేవుని దగ్గర. ఒక చోట అంటాడు చూడండి.